హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సైన్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఏపీ టెట్ 2025లో పేపర్ 2 వాళ్ళకి వచ్చినటువంటి సైన్స్ పేపర్ అండి ఇది. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో 40+ బిట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, అక్రమాకార ఘనపదార్థం యొక్క ఘనపరిమాణంను కనుగొనడానికి దీనిని ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 2 కొలజాడి. నెక్స్ట్ వన్, ఒక వస్తువు 4 సెకండ్లలో 16 మీటర్లు ప్రయాణిస్తుంది. ఆ తర్వాత 2 సెకండ్లలో మరో 16 మీటర్లు ప్రయాణిస్తే ఆ వస్తువు సగటు వడి ఎంత? Answer option 2 5.33 metre second power -1. Next one, M1 ద్రవ్యరాశి గల తుపాకీని కాల్చినప్పుడు M2 ద్రవ్యరాశి గల బుల్లెట్ వెలువడినది. తుపాకీ మరియు బుల్లెట్ పొందిన త్వరణాలు వరుసగా A1 మరియు A2లు అయినా. Answer option 3 M1 by M2 equal to A2 by A1. Next one, ఎలక్ట్రోప్లేటింగ్కు సంబంధించి క్రింది వానిలో సరైన వాక్యం ఏమిటి? ఎలక్ట్రోప్లేటింగ్కి సంబంధించి సరైన వాక్యం ఆప్షన్ 1 రుణ ఎలక్ట్రోడ్ యొక్క ద్రవ్యరాశి పెరుగుతుంది. నెక్స్ట్ వన్, ఎం ద్రవ్యరాశి గల వస్తువు యొక్క వేగం రెట్టింపైన దాని గతిశక్తి. సో ఇక్కడ గతిశక్తికి ఫార్ములా రాసుకుంటే మనకి ఈజీగా ఆన్సర్ దొరుకుతుందండి. KE equal to half MV square. ఇక్కడ వి అంటే వేగం. సో ఇక్కడ వేగాన్ని రెట్టింపు చేస్తే దాని గతిశక్తి అనేది 4 రెట్లు అవుతుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, కాంతి కిరణం గాలి నుండి వక్రీభవన గుణకం 1.5 గల గాజులోనికి ప్రవేశిస్తుంది. అయినా గాజులో కాంతి వడి. Answer option 2 2 into 10 power 8 metre second power -1. Next one, విద్యుత్ బల్బు ఫిలమెంటు విద్యుత్ పొయ్యి. Answer option 1 element.
నెక్స్ట్ వన్, బి బాహ్య సమ అయస్కాంత క్షేత్రంలో ఎల్ పొడవు గల తిన్నని వాహకం గుండా స్థిర విద్యుత్ ఐ ప్రవహిస్తున్నప్పుడు దానిపై పనిచేసే బలం ఎఫ్ అయితే? Answer option 3, F equal to I into L into B. Next one, propanone అనేది దీనికి ఉదాహరణ. ప్రోపనోన్ అనేది కీటోన్కి ఉదాహరణ. Answer option 1. Next one, పిడుగుపాటు సమయంలో ఇది సురక్షిత ప్రదేశం. పిడుగుపాటు సమయంలో సురక్షిత ప్రదేశం ఆప్షన్ 1, తక్కువ ఎత్తుగల ఇల్లు. నెక్స్ట్ వన్, పదార్థం యొక్క భౌతిక మార్పులో మారని ధర్మం. పదార్థం యొక్క భౌతిక మార్పులో మారని ధర్మం ఆప్షన్ 3, సంఘటనం. నెక్స్ట్ వన్, ద్రావణ ద్రవ్యరాశి శాతాన్ని ఇలా వ్యక్తపరుస్తారు. ద్రావణ ద్రవ్యరాశి శాతానికి ప్రమాణాలు అనేవి లేవు. సో దీనికి answer option 1. Next one, plum pudding నమూనా ఇష్టు డబల్ ఇష్టు గ్రహమండల నమూనా ఇష్టు రూథర్ఫర్డ్. సో గ్రహమండల నమూనాని రూపొందించినది రూథర్ఫర్డ్, ప్లమ్ పుడ్డింగ్ నమూనాని రూపొందించినది option 3 JJ Thomson. Next one, sodium kerosene, ఇక్కడ నీరు. Answer option 3 phosphorus. Next one, నీటితో ఉన్న పేపర్ కప్పును వేడి చేస్తున్నప్పుడు విద్యార్థి ఈ పరిశీలనలు చేశాడు. కింది ప్రవచనాలు చదివి సరైన ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. ఏ కాగితం కప్పునకు సరఫరా చేయబడిన ఉష్ణం ఉష్ణవహనం ద్వారా నీటికి బదిలీ చేయబడుతుంది. బి నీరు ఉండడం వల్ల కాగితం జ్వలన ఉష్ణోగ్రతకు చేరుతుంది, అందువల్ల అది మండలేదు. సో ఇక్కడ ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. Answer option 1. Next one, ఒక బీకరులో కొద్ది పరిమాణంలో గల కాపర్ ఆక్సైడ్కు సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని నెమ్మదిగా కలియబెడుతూ కలపడం వలన ఏర్పడు సమ్మేళనం యొక్క రంగు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 నీలి ఆకుపచ్చ రంగు. కాపర్ ఆక్సైడ్కు హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని వేసినప్పుడు కాపర్ అనేది క్లోరైడ్తో జాయిన్ అయితే కాపర్ క్లోరైడ్ అనేది వస్తుందండి. సో ఈ కాపర్ క్లోరైడ్ యొక్క రంగు నీలి ఆకుపచ్చ రంగు.
నెక్స్ట్ వన్, ఏ విద్యా కమిషన్ భారతదేశంలో మాధ్యమిక పాఠశాలల్లో సామాన్య శాస్త్రము, గణితములను తప్పనిసరి అంశాలుగా ఉంచాలని సూచించింది? Answer option 4, AL Mudaliar committee 1952. Next one, ఒక విద్యార్థి విద్యుత్ రసాయన ఘటమును ప్రత్యామ్నాయ పరికరాలతో తయారు చేసి ప్రయోగశాలలో చూపాడు. ఇది సవరించబడిన బ్లూమ్స్ విద్యా లక్ష్యాల ప్రకారం దేనికి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1, సృష్టించడం. నెక్స్ట్ వన్, ఈ క్రింది విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులలో దేని యందు సహకక్ష పద్ధతిని అమలుపరుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3, ప్రయోగశాల పద్ధతి. నెక్స్ట్ వన్, విద్యార్థులు ప్రాథమికోన్నత పాఠశాల స్థాయిలో సమూహ కృత్యములు, చర్చలు, సర్వేలు, సమాచార సేకరణ, ప్రదర్శనలు వంటివి విజ్ఞాన శాస్త్ర బోధనలో ప్రధానంగా ఉపయోగించాలని నిర్దేశించినది ఎవరు? Answer option 4, APSCF 2011. Next one, కింది ప్రవచనాలు చదివి సరైన ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1, ఏఆర్ రెండు కూడా సరైనవే అండి. చేప నీటి వెలుపల జీవించలేదు మరియు ఒంటె సముద్రంలో నివసించలేదు. జీవులలో అనుకూలనాలు వాటి నివాస ప్రాంతాన్ని బట్టి భిన్నంగా ఉంటాయి. నెక్స్ట్ వన్, ఒక ద్రావణంతో నింపిన ఒక కోడిగుడ్డు పొరను దానికన్నా అధిక గాఢత ద్రావణం గల బీకరులో ఉంచడం వల్ల కలిగే ఫలితం? ఆన్సర్ ఆప్షన్ 2, కోడిగుడ్డు పొర పరిమాణం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వన్, మృదు కణజాలానికి సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. మృదు కణజాలంలో కణాలు వదులుగా అమరి ఉంటాయి. నెక్స్ట్, ఇది సాధారణంగా కనిపించే సరళ శాశ్వత కణజాలం అనేవి సరైనవి కాబట్టి option 3 correct answer. Next one, కింది ప్రవచనాలు చదివి సరైన ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2, ఏ అనేది సరైనది కాదు, ఆర్ అనేది సరైనది. సూక్ష్మజీవ నాశకాలు సాధారణ జలుబు మరియు పోలియో వ్యాధులపై ప్రభావవంతంగా పనిచేయును అనేది సరికాదండి. ఎందుకంటే ఈ సూక్ష్మజీవ నాశకాలు అంటే యాంటీబయాటిక్స్ అనేవి బ్యాక్టీరియాతో వచ్చేటువంటి వ్యాధులపై మాత్రమే వాటి యొక్క ప్రభావాన్ని చూపుతాయి. ఇక్కడ జలుబు, పోలియో అనేవి వైరస్ ద్వారా వస్తాయి కాబట్టి యాంటీబయాటిక్స్ అనేవి వైరస్ ద్వారా సోకేటువంటి వ్యాధులపై పనిచేయవు. నెక్స్ట్ ఇక్కడ సూక్ష్మజీవ నాశకాలు బ్యాక్టీరియాలను సంహరించి వాటి వలన కలుగు వ్యాధులను నివారించును. సో ఇక్కడ ఏ అనేది సరైనది కాదు, రీజన్ అనేది సరైనది. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. Apis dorsata rock bee, Apis florea little bee, Apis mellifera Italian bee, Apis cerana Indian bee. Answer option 2. Next one, కింది వాక్యాలు చదివి సరైన సమాధానాన్ని గుర్తించండి. పి కుందేలు చిన్న పేగు కంటే నక్క చిన్న పేగు పొడవుగా ఉంటుంది. క్యూ మాంసాహారులు అధిక ప్రోటీన్లతో కూడిన మాంసాన్ని జీర్ణం చేసుకొనుటకు వాటికి పొడవైన చుట్టలు చుట్టుకున్న చిన్న పేగు అవసరం. సో ఇక్కడ పి మరియు క్యూ రెండు కూడా సరైనవి కావు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, కింది వాక్యాలు చదవండి, సరైన సమాధానాన్ని గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. ఏ అనేది సరైనది, కానీ దానికి ఇచ్చినటువంటి కారణం రీజన్ అనేది సరైనది కాదు. మొక్కలలో వాయు మార్పిడి పత్రరంధ్రాల ద్వారా జరుగుతుందనేది సరైనదండి. ఇక్కడ క్లోరిన్ అయాన్ల అంతఃస్రవణ కారణంగా రక్షక కణాలలో స్ఫీతం తగ్గుతుంది అనేది సరైనది కాదు. నెక్స్ట్ వన్, మానవుల శ్వాసక్రియలో గాలి ప్రయాణించే మార్గం యొక్క సరైన క్రమాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 నాసికా కుహరం, వాయునాళం, శ్వాసనాళికలు, వాయుగోనులు. నెక్స్ట్ వన్, పొట్టి మొక్కలు ఆలస్యమైన కాండం పెరుగుదల మరియు ఆకులు రాలని పంటను పరిరక్షించడానికి వ్యవసాయ శాస్త్రవేత్త కింద తెలిపిన ఫైటో హార్మోన్లను సూచించి ఉంటాడు. ఆన్సర్ ఆప్షన్ 1 ఆక్సిన్ పొడవు, జిబ్బర్లిన్ అనేది కాండం పెరుగుదల, అబ్సిసిక్ ఆమ్లం ఆకులు వడలిపోవడం. నెక్స్ట్ వన్, కప్పలలో సంయుక్త బీజము లార్వాగా అభివృద్ధి చెందే దశ. సంయుక్త బీజము టాడ్పోల్గా అభివృద్ధి చెందే దశ ఆప్షన్ 3 నీటిలో.
నెక్స్ట్ వన్, కింది వాటిలో సరైన వాక్యం. ఇందులో సరైనది ఆప్షన్ 1 మాత్రమే అండి. కప్ప రూపవిక్రియలో థైరాక్సిన్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. నెక్స్ట్ వన్, కింది వాటిలో క్షారయుతమైన జీర్ణరసాన్ని గుర్తించండి. ఇందులో క్షారయుతమైన జీర్ణరసాలు ఆంత్రరసం, క్లోమరసం, లాలాజలం. Answer option 2. Next one, శిలాజ ఇంధనాలను మండించడం ద్వారా వెలువడి ఊపిరితిత్తులు పూర్తిగా నాశనమయ్యే శ్వాసకోశ వ్యాధులకు కారణమైన కాలుష్యకారకం ఏది? Answer option 3 sulphur dioxide. Next one, అంతర్జాతీయంగా రెడ్ డేటా బుక్ను ప్రచురించేది? రెడ్ డేటా బుక్ని ప్రచురించేది option 2 IUCN, International Union for Conservation of Nature. Next one, భారతదేశంలో అత్యుత్తమ టేకు కలప లభించే అడవి ఏది? Answer option 1 Satpura National Park. Next one, సుస్థిర పర్యావరణ ప్రక్రియల కొనసాగింపునకు సమర్థనీయం కాని ఒక చర్య. ఆన్సర్ ఆప్షన్ 3 తోటలో అందమైన స్థానికేతర మొక్కల పెంపకం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో జీవశాస్త్ర అనువర్తిత శాఖల జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 సూక్ష్మజీవశాస్త్రం, వ్యాధి నిరోధక శాస్త్రం. ఈ రెండు కూడా జీవశాస్త్ర అనువర్తిత శాఖలు. నెక్స్ట్ వన్, ఒక కోర్సు బోధనా సమయంలో సాధించగలిగే ప్రవర్తన మార్పుని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 లక్ష్యం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో NCF 2005కి సంబంధించి పాఠశాల విద్యపై సరైన ప్రతిపాదనను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 పరీక్షల విధానాలను సంస్కరించాలి, అభ్యసన పాఠ్యపుస్తకాలకే పరిమితం కారాదు. నెక్స్ట్ వన్, ఒక తరగతి గదిలో ఉపాధ్యాయుడు కాండం అడ్డుకోత ఛేదనం చేసి విద్యార్థులకు చూపించాడు. ఇక్కడ విద్యార్థులకు కలిగిన అభ్యసన అనుభవం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రతినిధిత్వ అనుభవం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.